బీట్ మార్కెట్లోని ఉమామహేశ్వర స్వామి సహిత రామకోటి స్తూప దేవాలయంలో కార్తీక మాస వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వేడుకలలో భాగంగా చిలుకు ద్వాదశిని పురస్కరించుకొని తులసి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం చిలుకు ద్వాదశి పురస్కరించుకుని స్థానిక బీట్ మార్కెట్ యార్డ్లోని వాసవి మాత శ్రీ ఉమామహేశ్వర స్వామి సహిత రామకోటి స్తూప చిలుకు ద్వాదశి పురస్కరించుకుని తులసి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఆలయ పూజారి కనగల హరికృష్ణ శర్మచే ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కళ్యాణ తంతు అనంతరం పార్థివ శివలింగానికి సామూహిక పంచామృత అభిషేకాలు శివనామస్మరణల మధ్య భక్తి ప్రభక్తులతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. అన్నప్రసాదాలు దాతలుగా భావన శ్రీనివాస్, ఝాన్సీ రాణి దంపతులు దాతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్, గారుగజ్జల వెంకటేశ్వర్లు, మేడం విశ్వప్రసాద్, బండారు వెంకటేశ్వర్లు, గుడిపాటి సత్యనారాయణ, ఆరూరు సత్యనారాయణ, సోమవరపు రాజేశ్వరరావు, పోలా భిక్షపతి, పూర్ణాల కిషన్, వనమా నరసింహ, వనమా రమేష్, ఆలయ కార్యవర్గం, భక్తులు పాల్గొన్నారు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్.
కార్తీక మాసం సందర్భంగా శ్రీ వాసవి మాత రామకోటి స్తూప దేవాలయంలో గత పన్నెండు రోజులుగా ప్రతిరోజు ఉదయం అభిషేకాలు, సాయంత్రము ఆకాశదీపం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు తులసి కళ్యాణం మరియు పార్థివ శివలింగానికి అభిషేకము, దేవాలయంలో సాయంత్రం ఆకాశ దీపం, అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా భక్తుల సహాయ సహకారాలతోటి ఈరోజు అన్నప్రసాద దాతగా భావన శ్రీనివాసరావు గారికి మా దేవాలయం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
స్థానిక బీట్ మార్కెట్ యార్డ్ నందు గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి సూప దేవాలయం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఉదయం పూట మహాశివుడికి అభిషేకాలు, అదేవిధంగా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల ఆకాశ దీపం నిర్వహించడం జరుగు జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి చిలుకు ద్వాదశిని పురస్కరించుకొని మన ఆలయంలో తులసి కళ్యాణాన్ని ఏర్పాటు చేశాము. ఈ కళ్యాణ అనంతరం వచ్చేసి పార్థివ లింగానికి సామూహిక పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం వచ్చే ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆకాశ దీప కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి తులసి కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ దాతృత్వం వహించిన అన్నప్రసాద దాతగా భావన శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని ఝాన్సీరాణి మరియు కుటుంబ సభ్యులందరూ వారు దాతృత్వం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగ ఆ మహాశివుని ప్రార్థిస్తూ విచ్చేసిన భక్తులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కార్తీక మాసం సందర్భంగా ఈరోజు తులసి కళ్యాణం జరుగుతుంది. ఈ వచ్చిన భక్తులందరికీ ఈరోజు మేము అన్నప్రసాదం చేస్తున్నాము. చాలా సంతోషకరమైన విషయం.
అలాగే కార్తీక మాసం చిలుకు ద్వాదశి పురస్కరించుకొని తులసీనగర్ హనుమాన్ దేవాలయంలో సైతం చిలుకు ద్వాదశి పురస్కరించుకొని తులసి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఆలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు పోతులపాటి శివప్రసాద్, రంగాపురం హరీష్, హనుమంతాచార్యులు, ఆలయ సిబ్బంది శేఖర్, శ్రీనివాస్, భక్తులు నాంపల్లి భాగ్య, మహేశ్వరి, లక్ష్మి, శ్రీదేవి, కవిత, మహేశ్వరి, సుమలతతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
అమృతే సత్యే ప్రతిష్ఠితా అథర్వవిచక్ష్మే లోకాయ సశమన్నమిహాయుషే నీరాజనం దర్శయామి. ధాత్రీ నారాయణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండల భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు ఈరోజు చిలుకు ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ ధాత్రి నారాయణ సమేత తులసి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా జరపబడింది. ఇటు కార్యక్రమంలో మహిళా భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారి సేవలో తరించారు. ఈ యొక్క అమ్మవారికి కుంకుమార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు. అమ్మవారికి విశేషంగా తలంబ్రాలు, స్వామివారికి తలంబ్రాలు పోయడము మరియు అమ్మవారికి వడబియ్యం సమర్పించడము కార్యక్రమం కూడా ఎత్య ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మరి ఆ యొక్క ఉసిరిక వృక్షము ధాత్రి నారాయణ స్వామిగా మరియు ఆ యొక్క తులసి అమ్మవారి వృక్షాన్ని మరి లక్ష్మీ అమ్మవారిగా భావించి ఇరువురికి కూడా కళ్యాణ మహోత్సవం చేసేటువంటి గొప్ప కార్యక్రమము. మన హైందవ సంస్కృతిలో ప్రతి ఒక్క దాన్ని కూడా పూజిస్తారు. నీటిని మరియు ఆకాశాన్ని, జలాన్ని, అగ్నిని, వృక్షాలని కూడా పూజించేటువంటి గొప్ప సంస్కృతి యొక్క మన హైందవ సంస్కృతి.
అందులో భాగంగా తులసి ధాత్రి నారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరపబడింది. అలాగే పౌర్ణమి రోజున పురస్కరించుకొని జ్వాలాతోరణ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది మన దేవాలయంలో. కావున విశేషంగా ఇట్టి కార్యక్రమంలో కూడా పాల్గొని తరించవలసిందిగా విజ్ఞప్తి.
కార్తీక మాసం సందర్భంగా చిలుకు ద్వాదశి ఈరోజు ఉండడం వలన మన మహావిష్ణుకి ఆ, చిలుకు ద్వాదశి ద్వారా భక్తాంజనేయ స్వామి టెంపుల్లో ఆ, తులసి కళ్యాణము తులసి కళ్యాణం మరియు ఆ, ఉసిరిక కళ్యాణము ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు ఆ, అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణం నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.